హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి శక్తివంతమైన, రహస్యవంతమైన, మహాప్రభావం కలిగిన కామిని వశీకరణ మంత్రం గురించి చెప్పుకుందాం. కామినీలు, మోహినీలు వీరందరూ శ్రీమాత యొక్క పరివార దేవతలుగా ఉంటారు. ప్రతి అధిష్టాన దేవతకు కొంతమంది కామినీలు, యోగినీలు, మోహినీలు ఉండడం అన్నది సహజం. ఎందుకంటే వారి యొక్క పనులు చేసి పెట్టేందుకు వీరు పరివార దేవతలుగా ఉంటారు. ఈ కామినీలన్నిటికీ ముఖ్య కామిని మన యొక్క శ్రీమాతయే. కామిని అనగా కామము కొరకు, అనగా కోరిక కొరకు. ఆమె కోరికను పుట్టించేది కాదు, ఎవరైతే కోరుతారో ఆ పదార్థమే ఆవిడ అని చెప్పబడుతుంది. ఈ ప్రపంచంలో ఒక విచిత్రమైన పదం కామిని. నీవేమైతే కోరుకుంటున్నావో ఆ పదార్థమే కామిని. నీవు కోరుకుంటున్న పదార్థము, వస్తువ, దేవత ఏదైనా సరే కామిని. దీని అర్థం ఇది. కాగా మనసుకు ఆహ్లాదం కలిగించేది, అతి ప్రియమైనది, ప్రేమిక, ప్రేమికులు అనగా మనసు లోలోతుల్లో సుస్థిరమైన స్థానమును ఏర్పరచుకొని మనలను అనునిత్యం ఉర్రూతలాడించేది. అర్థమైంది కదా? ఎవరు కోరుకున్నారు? ఈ అనంత విశ్వమును క్షణమాత్రంలో భస్మం చేయగల సకల సంహారక కారకుడైన శివుడే ఆమెను కోరుకున్నాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. అక్కడ ఆమె కామినిగా మారింది అని కూడా శివపురాణంలో 2వ ఖండము 3వ అధ్యాయంలో చెప్పబడుతూ ఉంటుంది. అదే వైష్ణవ సిద్ధాంతం అనుసరించి కామిని అన్నప్పుడు మనం మొన్న యూట్యూబ్ లో పెట్టి ఉన్నాం 26 ఏకాదశుల గురించి. దానిలో కామిని ఏకాదశి కూడా ఒకటి ఉంది. రుక్మిణి శ్రీకృష్ణుని కోరుతూ చేసే వ్రతం పేరు కామిని వ్రతం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ కామిని వశం కావడం వలన సకల విధములైన మనస్కామ్యములు తీరగలవు. కాగా ఈమె కామమును ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కామము యొక్క ముఖ్య దేవతలలో ఈమె కూడా ఒకటి. సంసార బంధనంలో వస్తున్న సకల ఆహ్లాదకరమైన భోగములకు ఈమె మూల దేవతగానే ఉంటుంది. ఎందుకంటే అతను ధ్యాన రూపుడై అష్టాంగ యోగి అయి ఈ ప్రపంచంతో ఎటువంటి సంబంధము లేకుండా మౌనిగా ఉంటున్న మహామౌని అయిన మృత్యుంజయునికే చలనం కలిగించిన కామిని, ఆ మహాకామినికి పరివార దేవతలైన వీళ్లను సాధారణమైన ప్రాణుల విషయం ఎలా చెప్పగలం? అర్థమవుతుంది కదా? ఆ దేవత యొక్క పరివార దేవతలందరూ కామినిగానే ఉంటారు. మనం ఇంతకు ముందు ప్రసంగాలు చెప్పి ఉన్నాం కదా, కాళీమాత యొక్క పరివార దేవతలందరూ కాళీలాగే ఉంటారు, విష్ణు యొక్క పరివార దేవతలందరూ విష్ణులాగే ఉంటారు, దుర్గా యొక్క పరివార దేవతలందరూ దుర్గామాతలాగే కనిపిస్తారు. వీరు కూడా కామినిలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది శ్రీమాత ఉపాసకులు కామినిలుగా మారుతారు. అటువంటి కామిని మన దగ్గర ఉంటే మన యొక్క సర్వకామ్యములను అతి సునాయాసంగా నెరవేర్చగలదు. ఈమె యొక్క చింతామణి అని చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఆ కామిని యొక్క వ్రతం చేయడం వలనే రుక్మిణీదేవి కృష్ణుని పొందింది, చింతామణిని కూడా పొందింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి కామిని మంత్రము సహజంగా చేసుకోవాలంటే కేవలం 11 రోజులు 11 మాలల చొప్పున జపం చేసుకుంటే చాలు. సుస్నాతులే ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ పాటిస్తూ చేసుకుని మన కామ్యములన్నీ నెరవేర్చుకోవచ్చు. లేదా ఆమెనే ప్రసన్నత కోరుకోవాలనుకుంటే లక్ష జపం చేయవలసి ఉంటుంది. 41 రోజులు చేసుకోవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. గురు సమక్షంలో మంత్రం తీసుకుని మరీ చేయవలసి ఉంటుంది. కేవలం మనస్కామ్యములను తీర్చుకొని ఆహ్లాదకరమైన జీవనమును గడిపేందుకు 11 రోజులు రోజుకు 11 మాలలు ప్రత్యక్షంగా దుర్గాదేవి పటం గాని, లలితాదేవి యొక్క పటం గాని, చాముండేశ్వరి పటం గాని ఉంచి యథాశక్తి పూజిస్తూ ఈ మంత్రమును 11 మాలల చొప్పున 11 రోజులు చేస్తే చాలు. గాని ఈమెనే ప్రసన్నత చేకూర్చుకోవాలంటే లక్ష జపం 41 రోజులు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. పులుపు పదార్థములు తినడానికి పనికిరాదు. మద్యము, మాంసము, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము పూర్తిగా నిషేధము. ఈ మంత్రములు చేసేటప్పుడు జాగ్రత్తగా వినండి. పొలిమేరలు దాటి వెళ్ళకూడదు. ప్రతి ఊరికి అష్టదిగ్బంధన జరిగి ఉంటుంది. పొలిమేరల్లో అక్కడ సందమ్మ అలా ఉంటారు. అంటే సంధి నుండి సంధి దాటే మధ్యలో ఉండే తల్లి పేరు సందమ్మ. ఆ సందమ్మను దాటి వెళ్లి ఉండడానికి వీలుండదు. ఒకవేళ ఇరుగు పొరుగు ఊర్లకు వెళ్ళినా రాత్రికి ఇంటికే వచ్చేయాలి. రాత్రి వేళ ఇతర ప్రాంతాలలో ఉండడానికి ఈమె అసలు ససిమేర ఒప్పుకోదు. ఏకాన్న భుక్తం చాలా మంచిది. అంటే ఎవరో ఒకరు వండిసి పెడుతూ ఉండాలి. ఈ జపం చేసేటన్నాళ్ళు ఎక్కడ కూడా పరాన్న భోజనములు ఎక్కడ కూడా తీసుకోకూడదు. ఈ నియమములన్నీ పాటిస్తూ కామినిని ప్రసన్నం చేసుకోవచ్చు. లేదా 11 రోజులు సహజంగా చేసి కూడా కామిని యొక్క అనుగ్రహంతో మనస్కామ్యములను కొంచెం కొంచెంగా తీర్చుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు కామిని యొక్క మూల మంత్రం చెప్పుకుందాం. తర్వాత ఇదే కామినితో మనకు కావలసిన వ్యక్తులను మనం పొందేందుకు వశీకరణ మంత్రం కూడా చెప్పుకుందాం. ముందు కామిని యొక్క మూల మంత్రం. మంత్రము క్లీం క్లీం కాముకి కామిని స్వాహ. మంత్రం మరోసారి క్లీం క్లీం కాముకి కామిని స్వాహ. మంత్రం మరోసారి క్లీం క్లీం కాముకి కామిని స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము 11 రోజులు చేసి ఎవరిని మనం కోరుకుంటున్నామో వారిని కూడా అతి సునాయాసంగా పొందవచ్చు. ఆ మార్గం ఏంటో ఇప్పుడు చెప్పుకుందాం. కామిని దేవత మన దగ్గర ఉంటే వశీకరణ మంత్రం కేవలం ఒక రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు దక్షిణ వైపు అభిముఖంగా కూర్చొని రక్త చందనపు మాలతో జపం చేస్తే చాలు, ఎవరైనా వశమవుతారు. ఇది ఒక విధానం. లేదు, ఈ కామిని దేవత యొక్క మంత్రముతోనే ఇతరులను వశం చేయాలనుకునేటప్పుడు ఉదయం 4:30 నుండి 8 గంటలలోగా మనం ముందు చెప్పిన మూల మంత్రమును 11 మాలలు జపం చేసి అదే రోజు సాయంత్రం మనం ఇప్పుడు చెప్పబోయే వశీకరణ మంత్రమును 21 మాల జపం చేయవలసి ఉంటుంది. 11 రోజులు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రములో అముఖిం అన్న దగ్గర మీరు ఎవరిని వశపరచుకోవాలనుకుంటున్నారో వారి యొక్క పేరుని చేర్చి జపం చేయవలసి ఉంటుంది. ఇది మీరు ప్రసంగాలు వింటే అర్థం అవుతుంది. అముఖి, దేవదత్త అన్నది. దాన్ని అనుసరించి మీరు జపం చేయవలసి ఉంటుంది. జప ప్రారంభం నుండే మీరు ఎవరినైతే వశం చేయాలనుకుంటున్నారో వారి పేరుని అక్కడ చేర్చి జపం చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఇదే మంత్రంలో మీరు సిద్ధి పొందాలనుకునేటప్పుడు మీ స్నేహితుల యొక్క, లేక మీ భార్య యొక్క, లేక సమీపంలో ఉండే వారి యొక్క పేరుని చేర్చి జపం చేసుకుంటే వారు వశమై ఉంటారు, మంత్రం కూడా సిద్ధిస్తుంది. ఇప్పుడు వశీకరణ మంత్రం క్లీం క్లీం కాముకీ కామిని అముకిం వశ్యమానాయ స్వాహ. మంత్రం మరోసారి. క్లీం క్లీం కాముకీ కామిని అముకిం వశ్యమానాయ స్వాహ. మంత్రం మరోసారి. క్లీం క్లీం కాముకీ కామిని అముకిం వశ్యమానాయ స్వాహ. శివశక్తి స్వరూపులారా, ఇటువంటి మంత్ర ప్రయోగములు వశీకరణలు చేసేటప్పుడు ఎన్ని రోజులు గురువుగారు చెప్పారు అన్ని రోజులు నేను పాట పాడేసి నా వశీకరణ అయిపోతుంది అనుకోవడం ఒక భ్రమ. ఎందుకంటే భౌతికంగా ఉండే విద్యలే నేర్చుకొని కూడా చేసేటప్పుడు తడబాట్లు వస్తూ ఉంటాయి, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇది ఆధ్యాత్మిక ప్రపంచం, ఇది చర్మచక్షువులకు గోచరము కానిది. కాగా మీరు ఏదైనా ఒక స్త్రీపై లేక పురుషునిపై వశీకరణ ప్రయోగం చేసేటప్పుడు అదే స్త్రీమూర్తి అయితే ఆమెకు భర్త ఉంటే ఆమె ఎటువంటి పొరపాట్లు చేయకుండా తన భర్త లోకంగా ఉండే స్త్రీలకు ఈ మంత్రములు ఏవి కూడా పనిచేయవు. ఒక భర్త ఉన్నాడు, భార్యతో చాలా సహజంగా కాపురం చేసుకుంటూ తన భార్య తన పిల్లలు అనుకుని ఉంటున్నారు. అటువంటి భర్తలపై ఎటువంటి స్త్రీ ఏ వశీకరణ చేసినా అది ఫలించదు. కేవలం అక్కడ ఔషధ యోగములు లేక కొన్ని తంత్రయోగములే పనిచేస్తాయి. కాబట్టి మీరు ముందు అర్హత మీకు ఉందా లేదా, అవతల వాళ్లకు వశీకరణ చేస్తే అవుతుందా లేదా అనేది ఒక క్యాలిక్యులేషన్ అంటూ ఉంది. అంటే గణాంకములు కొన్ని ఉన్నాయి. ఆ గణాంకములు అనుసరించి వశీకరణ చేస్తే ఏ మంత్రమైనా సరే పనిచేస్తుంది. కాబట్టే గురువుల వద్దకు వెళ్ళాలి. వశీకరణ చేసేటప్పుడు గురువుల వద్దకు వెళ్ళాలి. లేదా ఒక పరీక్షా కాలముగా కొన్ని రోజులు చేసి ప్రయత్నించి తర్వాత గురువులను సంప్రదించుట చాలా మంచిది. ఎందుకంటే చిన్న విషయం ఒకటి చెప్పుకుందాం. పాలు, పంచదార, టీ పొడి మరగబెడితే చాలు చక్కని చాయ్ తయారైపోతుంది అని అందరికీ తెలుసు. ఒక ముగ్గురికి లేక ఒక ఐదుగురికి ఒకేలాగా పదార్థాలు ఇవ్వండి. వారు ఐదుగురు ఒకేసారి చాయ్ని తయారు చేయడానికి వెళ్ళని, అంటే టీ పానీయమును తయారు చేయడానికి వెళ్ళని. ఆ ఐదుగురు చేసే పానీయములు అంటే టీ అంటే చాయ్ ఒకే రుచితో ఉండదు. ఆ ఐదుగురు యొక్క రుచులలో భేదం వస్తూ ఉంది. ఒకే పదార్థము ఒకేలా పొయ్య ఒకే దగ్గర చేశారు కదా, ఎందుకు ఆ భేదం వచ్చింది? నైపుణ్యత, నైపుణ్యత లోపం లేక నైపుణ్యత. అర్థమైంది కదా? ఇది కనిపిస్తున్న భౌతికమైన వస్తువులకే ఇంత నైపుణ్యత కావాల్సినప్పుడు అగోచరమైన దానిలో ఎంత నైపుణ్యత మీకు ఉండాలో అర్థం చేసుకొని దేవతలపై విశ్వాసం ఉంచి ముందుకు సాగితే ఏదైనా సిద్ధింపజేసుకోగలరు. కాబట్టి హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం ఏవైతే అందించి ఉన్నారో, ఏవైతే చూపించి ఉన్నారో, చూసే వస్తువు మనకు కావాలి అన్నప్పుడు చూపించే మార్గంలో తప్పనిసరి నడవలసి ఉంటుంది. దీనిని మనం గమనించవలసి ఉంటుంది. హైదరాబాద్ లో ఏదైనా వింత వస్తువు చూడడానికి వెళ్ళాలి అంటే హైదరాబాద్ మనం ప్రయాణించాలి, హైవే మీదే వెళ్ళాలి. అదే ప్రకారంగా ప్రతిదానికి ఒక మార్గం అంటూ ఉంది. ఆ మార్గం అనుసరిస్తే తప్పక చేరుకుంటాం. దివ్యాత్మ స్వరూపులారా, భారతీయ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మనస్కామ్యములన్నీ తీర్చుకొని ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తలనెత్తుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar of Nikhilananda Sagar Maharaj.